భక్త మహాశయులందరికీ కూడా గాయత్రి తీర్థం శ్రీరామకృష్ణ శాంతి ఆశ్రమం స్వాగతం, సుస్వాగతం. రెండు వేల ఇరవై రెండు శుభకృతనామ సంవత్సరం శ్రావణ మాసం కృష్ణాష్టమి నాడు ఈ ఆశ్రమం ఆవిర్భవించింది. శ్రీరామకృష్ణ మాస్టర్ గారి కళలకు ప్రతిరూపంగా ఆయన ముప్పై ఏళ్ల నాటి కళ పావన కృష్ణానదీ తీరాన గాయత్రి ఆశ్రమం ఏర్పాటు చేసి ఏ రకంగా అయితే హరిద్వార్ శాంతికుంజని ఆశ్రమాన్ని శ్రీరామ శర్మ ఆచార్య గారు పావన గంగా నదీ తీరాన ఏర్పరిచారో, అలాగే కృష్ణా తీరాన ఒక ఆశ్రమం నిర్మించి వారి యొక్క గురువుకి గురుదక్షిణగా సమర్పించాలని ఆయన యొక్క ముప్పై ఏళ్ళ నాటి కళ. ఆ కళ కోసం మా తండ్రి గారు శ్రీ మణికుమార్ గారు కృష్ణానది తీరం మొత్తం అప్ టు ఉయ్యూరు రొయ్యూరు ఆ మొత్తం కూడా తిరిగారు. చివరికి పాతికేళ్ల అన్వేషణ తర్వాత ఏ కృష్ణ భగవానుడి భగవద్గీత భాగవతయజ్ఞం గాయత్రి మేము చేస్తున్నామో ఆ కృష్ణ భగవానుడి యొక్క కృపతోటి అటు కృష్ణుడు ఇటు కృష్ణుడు మధ్య గాయత్రి ఆశ్రమం ఏర్పడింది. అర్థమైందా అమ్మా? అటు కృష్ణుడు అంటే శ్రీ రుక్మిణి సత్యభామ గోపిక దశావతార సమేత శ్రీకృష్ణ పరమాత్మ. పదహారు వందల సంవత్సరాల స్వామి అక్కడ కృష్ణాలో ఉండేదంట. సీనియర్ స్థపతులు చెప్పారు ఆ మాట, మామూలు వాళ్ళు కాదు చెప్పింది. ఆ స్వామి ముప్పై ఏళ్ళ కిందట ఇక్కడ రైతుకి వెంకటేశ్వర గారు దొరికారు. వారు అక్కడ నేలలో పెట్టి చాలా జాగ్రత్తగా భద్రపరిచి, మీరు ఆశ్రమం కడుతున్నారు కాబట్టి మీకు ఇచ్చేస్తున్నాం అమ్మ అన్నారు. కాబట్టి అటు కృష్ణుడు ఇటు కృష్ణుడు అంటే పరమ పావన కృష్ణానది. ఆ అటు కృష్ణుడు ఇటు కృష్ణుడి మధ్య మన గాయత్రి మాత ఒక దివ్య భవ్య ఆలయాన్ని, విశ్వమాత గాయత్రి మహామందిరాన్ని మీరు ఎక్కడైతే మీ పవిత్ర హస్తాలతో ఆహుతులు వేస్తున్నారో అమ్మా, ఇక్కడే ఇక్కడే జూన్ ఐదవ తారీఖున విశ్వమాత గాయత్రి మహామందిరానికి చిన్నగా శంకుస్థాపన చేయబోతున్నాం. ఆ తల్లి యొక్క ఆశీర్వాదంతో వచ్చే గాయత్రి జయంతికి విశ్వమాత గాయత్రి మహామందిరాన్ని పూర్తి చేయాలని, దాంట్లో నూట ఎనిమిది మందిని కూర్చొని స్పేషియస్గా కూర్చొని గాయత్రి మంత్ర అనుష్ఠానం చేయాలని మా యొక్క కోరిక. ఈ ఆశ్రమం అణువణువు కూడా మీరు చూస్తే అటు వేప చెట్టు, అటు కృష్ణాలయం, తర్వాత సాధకుల భవనం, తర్వాత యజ్ఞశాల, అంతవరకు పూర్తయింది ప్రస్తుతానికి. దీని ప్రతి ఇటుక ప్రతి ఇసుక వెనక శ్రీ భోజనపల్లి ప్రసాద్ గారి కరుణా కటాక్షం ఉంది.
వారు పని చేయాలంటే మంగళగిరి సేకరణ చేయొచ్చు, వారు పని చేయాలంటే శాంతికుంజ్ పెద్ద ఆశ్రమంలో చేయొచ్చు. కానీ ఇక్కడ ఎవరు కార్యకర్తలు లేరే, నేను కాబట్టి ఎవరు వర్క్ చేస్తారు, ఎవరు తన జీవితాన్ని సమర్పిస్తారు, జీవితాన్ని సమర్పించే కార్యకర్తలు ఎవరు లేరే అని ఒక మహా ఉద్దేశంతో ఆయన శరీరంలోని కణకణాన్ని కూడా ఇక్కడ సమర్పించేస్తున్నారు. వారికి శతద సహస్రద మనమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఎట్లా వారికి శతద శతద ధన్యవాదాలు తెలియజేసుకోవాలి అంటే, మీరు ప్రతి నెల ప్రతి వారం పెట్టుకొని ఈ ఆశ్రమానికి రండి. మీ పుట్టినరోజు, పెళ్లి రోజు సంస్కారాలు ఈ ఆశ్రమం చేయించుకోండి. పరమ పూజ్య గురుదేవులు సాక్షాత్తు బ్రహ్మస్వరూపం. గాయత్రి మన మంత్రానుష్ఠానం ఒక ముఖం, స్వాధ్యాయం ఒక ముఖం, గ్రంథరచన ఒక ముఖం, తర్వాత ఆయన సంస్కారాలు ఇచ్చారు నాలుగు ముఖాలు. ఏ రకంగా అయితే నాలుగు ముఖాలతో బ్రహ్మదేవుడు విసురుతాడో ఆ రకంగా పరమపూజ్య గురుదేవులు చేశారు. కాబట్టి సంస్కారాలు ప్రజల్లోకి వెళ్ళాలి. మీ పుట్టినరోజు, మీ పెళ్లి రోజు సంస్కారాలు మీరు ఖచ్చితంగా చేయించుకోండి. ఇంకా భోజనపల్లి ప్రసాద్ గారు ఒక విషయాన్ని చెప్పమన్నారు. ఏంటా సందేశం అంటే, మేము మీ గ్రామాలకు వచ్చి మీ పుట్టినరోజు, మీ పెళ్లి రోజు సంస్కారాలు మేమే చేస్తాం. మేము మా చిన్న పీఠంలో గత ఉండవల్ల మా మేము మా చిన్న పీఠంలో పదిహేను వందల మందికి పుంసవన సంస్కారాలు చేశాము. పుంసవన సంస్కారంగా స్త్రీ తన గర్భిణిగా ఉన్నప్పుడు చేయించుకున్న సంస్కారం నాతో స్టార్ట్ అయింది పుంసవన సంస్కారం. నేను పుంసవన సంస్కారాన్ని చేయించుకున్నాను ఇరవై ఆరు సంవత్సరాల క్రితం. అదిగో వాడు నా తనయుడు నిదర్శనం. ఆ బిడ్డ పుట్టక పూర్వం ముందే నాకు మూడవ ఐదవ నెలలో అప్పుడు గాయత్రి పరివారం అంటే ఏంటో తెలియదు, సంస్కారాలు తెలియదు. ఇలాంటి మహాత్ములు వచ్చి మా ఇంటికి వచ్చి సంస్కారం చేశారు. దాంతో ఆ బిడ్డ పుట్టాడు. అలాగే ఆ యొక్క మహాత్యాన్ని చూసి నేను పదిహేను వందల మందికి పుంసవన సంస్కారం చేశాను. పుంసవన సంస్కారాలు చేయించుకోండి, గర్భిణీ స్త్రీలకు మంచిది. శ్రీ భోజనపల్లి ప్రసాద్ గారు నేను వచ్చి ఈ ఆశ్రమం తరపున వచ్చి మీ ఇంటికే సంస్కారాలు చేస్తాము. పుంసవన సంస్కారం, బిడ్డ పుట్టేసిన తర్వాత నామకరణ సంస్కారం, తర్వాత చూడాకర్మ, తర్వాత అన్నప్రాసన సంస్కారం, తర్వాత అక్షరాభ్యాస సంస్కారం, ఇవన్నీ కూడా ఈ ఆశ్రమం వారు మీ గ్రామ గ్రామానికి మీ ఇంటిగా వచ్చి భోజనపల్లి ప్రసాద్ గారు తన సర్వస్వాన్ని సమర్పించి మీకు చేస్తారమ్మా. కాబట్టి అందరూ కూడా ఈ సంస్కారాలు చేయించుకుంటారు కదా. చేతులెత్తండి, ఎవరెవరు చేయించుకుంటారో చేతులెత్తండి. మీ గ్రామాలకి మేము వచ్చి చేస్తాం. మీ పెళ్లి రోజు, మీ పుట్టినరోజు. స్త్రీలకి గర్భవతులైతే మూడవ నెల నుంచి తొమ్మిదవ నెల దాకా సంస్కారాలు చేయించుకోవచ్చు. అవన్నీ మీ గ్రామానికి వచ్చి మేము చేస్తాం. తద్వారా మీరు మా దగ్గరికి శుభకార్యాలప్పుడు వస్తారు. గాయత్రి జయంతికి, దసరాకి, కృష్ణాష్టమికి మీరు ఆశ్రమానికి రండి. మిగతా రోజుల్లో ఆశ్రమం వారే మీ దగ్గరకు వస్తారు, వచ్చి ఆ సంస్కారాలు చేస్తారు. కాబట్టి అలాంటి అవకాశాన్ని మీరు అందరూ మాకు ఇస్తారని ప్రార్థిస్తూ ఇక ముగిస్తున్నాను. తర్వాత మీరు ఇందాక జోల్లో వేశారు చూడమ్మా, అవి మన పెద్దాశ్రమం శాంతికుంజ్కి పెడతాయి. అక్కడ లక్షల మందికి అన్నదానం జరుగుతుంది, వచ్చిన వాళ్ళకి ఫ్రీ వస్తాయి. కాబట్టి మీరు జోల్లో వేసినవన్నీ కూడా అక్కడ పెద్దాశ్రమానికి పెడతాయి. మరి ఇక్కడ యజ్ఞానికి ఇంత ఖర్చు అయింది కదా, అన్నదానం జరుగుతుంది కదా, దానికన్నిటికీ కూడా అక్కడ రిసీప్ట్స్ పెట్టుకొని కూర్చున్నారమ్మా. మీరు వెళ్ళేటప్పుడు మీరు ఈ యజ్ఞ నిమిత్తం, ఈ అన్నదాన నిమిత్తం అక్కడ మీరు కొంత ఇచ్చి అక్కడ రసీదు రాయించుకొని తీసుకెళ్ళండి అమ్మ. జై గురుదేవ్.